నమస్తే, నమస్తే.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నరసింహన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఏ రాండ్రి, కాలేజీలో ఫీజులు.
చిన్న మనిషి ఉండే, వీళ్ళందరూ లేదా?
उंगली आ रही, उंगली।
కూరపాక సవిత, కూరపాక అజయ్.
అరే పోయిపోవా, రాజకీయం
పంపిస్తాను, పేరు చెప్తాను.
తింటున్నాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నారు. మళ్ళా 3 నెలల బియ్యం కూడా ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి సార్కు, నరసింహారావు సార్కు thank you sir.
ఓకేనా?
చెప్పు.
ఇన్ని సంవత్సరాల నుంచి మేము దొడ్డు బియ్యం తిన్నాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ ప్రభుత్వానికి మరియు నరసింహరావు గారికి ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక అనేక సంక్షేమ పథకాలను చేపట్టి ఉగాది నుండి ఈరోజు సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రతి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్షాకాలం సందర్భంగా 3 నెలల రేషన్ పంపిణీ ఈ రోజు నుంచి ప్రారంభిస్తుందని మేము తెలియజేస్తున్నాం. జువ్వాడి నరసింహారావు, కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని వార్డులలో కూడా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఏదైతే రేషన్ బియ్యం 3 నెలలు ఇచ్చిన తర్వాత మళ్ళీ విడతల వారీగా అన్ని నిత్యావసర సరుకులు కూడా రేషన్ షాపుల ద్వారానే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తుంది.
అందరికీ నమస్తే. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నం బియ్యం గురించి ఇలా పాలాభిషేకం చేసినాము వాళ్ళ 7th వార్డులో. దాని ఏ గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా వస్తే దొడ్డు బియ్యం ఇస్తుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇచ్చారు. మన రేవంత్ రెడ్డి సారికి, మన నరసింహారావు సారికి, కృష్ణారావు సారికి, కరం సారికి ధన్యవాదాలు. మన వార్డు సభ్యులతో కూడా అందరికీ ధన్యవాదాలు.